నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్,
చంద్రశేఖర్ గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను బిజినెస్.
బిజినెస్. సార్, 2-3 నెలలు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి. రాబోయే ఎలక్షన్ ఈసారి ఎవరు గెలిస్తే రాష్ట్రం బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
గెలిస్తే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకని కావాలనుకుంటున్నారండి?
ఆయన కాదు, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు పోకపోయినా ఏ బాధలు పడో అటు ఇటు ఇచ్చి చేసి ఏదో ఒక విధంగా పని ఆపకుండా చేస్తున్నాడు. పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నాడు, అమరావతి కడుతున్నాడు. ఎక్కడ ఇబ్బంది లేకుండా డ్వాక్రా వాళ్ళకి కానీ, ఈ ముసలి వాళ్ళకి డబ్బులు కానీ, పింఛనీలు అన్ని రకాలుగా ఆయన ఒక కుటుంబ పెద్దగా ఉంటా అన్నందుకు అలా చేస్తున్నాడు. ఆయన ఇలా విమర్శించే స్థాయి ఎవరికీ లేదు. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కోఆపరేషన్ ఉంటే డెవలప్ అయ్యి ఉండేది. అదే మన బ్యాడ్ లక్. ఈవేళ మన కోసమే ఆయన అక్కడ నిరాదరణ చేస్తున్నాడు. ఆయన కోఆపరేట్ చేయవలసింది తప్ప మనం ఆయనకి వ్యతిరేకంగా వెళ్ళడం తప్పది. అంటే నాకు తెలిసిన వరకు.
ప్రవేశ సార్, ఒకసారి ప్రభుత్వం మారితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? లేదంటే జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
కళ్యాణ్ అంటే కొత్తగా వచ్చాడు. ఆయన తీరు ఎలా ఉంటుంది అంటే తొద్దావా పడుతావా ఆ టైప్లో ఉంటుంది తప్ప జబర్దస్త్ టైపు. అలా అని చెడ్డవాడని అన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆయన వేస్ట్. ఆల్రెడీ కుంభకోణంలో ఇరుక్కుపోయి ఉన్నాడు. ఆ ఇరుక్కుపోయిన వాడిని మనం ఏం చేస్తాం? ఆయన ఒకసారి అలవాటు పడ్డ మనిషి రేపొద్దున కూడా అదే అలవాటు అవుద్ది. మంచిగా వెళ్తారని మాత్రం ఉంది. వాళ్ళ తండ్రి గారు మంచి చేశారు. వాళ్ళ తండ్రి గారు చేశారు. 108 అని ఇలాంటివన్నీ పెట్టింది ఆయనే. ఇల్లు తీసుకొచ్చింది ఆయనే. ఇందిరాగాంధీ టైం నుంచి పెట్టింది ఆయనే. అది ఆయన ఉండొచ్చు, ఆయన పేరు చెప్పి ఈయన అడుగుతున్నాడు. అది Okay.
Thank you sir.